Welcome to New TV Telugu. ఇప్పుడు మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. వరద నీటి ఉధృత ఎలా ఉందో చూస్తూనే ఉన్నాం. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణమ్మ పరవలు తొక్కుతోంది. కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులో అధిక నీరు గరిష్ట స్థాయికి చేరడంతో ఆ వరద నీటిని దిగువ ప్రాంతాలకు తరలిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. ఏళ్ల తరబడి నీళ్ల ఎద్దడిని ఎదుర్కొంటున్న ఏపీలో ప్రజలు ఇప్పుడు కృష్ణమ్మ ఉగ్రరూపం భయపెడుతుందనే చెప్పవచ్చు. పులిచింతల ప్రాజెక్టులో చిన్న సాంకేతిక సమస్య వల్ల అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు అక్కడ నీటిని ఇక్కడ కృష్ణమ్మకు తరలిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. మనం చూస్తున్నట్లయితే ఒక అడుగు ఎత్తు మేరకు నీటిని వదిలినట్లు మనకు అర్థమవుతోంది. విజయవాడ నగరపాలక సంస్థలో 24 గంటల పాటు అందుబాటులో ఉండేలా కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. మరోవైపు నిన్న రాత్రి నుంచి కోస్తాలో వర్షాలు భారీగా కురవడంతో ప్రకాశం బ్యారేజ్కి ఎగువ ప్రాంతాల నుండి వరద నీరు వచ్చి చేరడంతో కృష్ణానది దిగువన ప్రాంతాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కమిషనర్ సూచించారు. పులిచింతల ప్రాజెక్టులో ఏర్పడిన చిన్న సాంకేతిక సమస్య వల్ల ఇక్కడ దిగువ ప్రాంతాలలో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాళ్ళని సూచించారు. అయితే ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ లో పరిస్థితి ఇలా ఉంది. కెమెరామ్యాన్ వంశీతో యశస్విని, విజయవాడ నుంచి.